Welcome to my channel Kaustubham. వంద మంది వైద్యులు వెంట ఉన్నా పరలోక ప్రయాణాన్ని ఆపలేరు. నీవు చేసిన కర్మఫలం అనుభవించక తప్పదు. అందుకే బ్రతికి ఉన్నప్పుడే నలుగురికి మంచి చేయడము నేర్చుకోవాలి. ఆ పుణ్యమే ఫలమే కడవరకు నీకు తోడు ఉంటుంది. ఈరోజు నీది అనుకున్నది గతంలో మరొకరిది, అదే ఆ తర్వాత మరొకరిది అవుతుంది. నీవు దానిని నీ స్వంతం అనుకుంటున్నావు. ఈ అనుబంధమే అన్ని దుఃఖాలకు మూలం. వంద నియమాలు పాటిస్తూ భగవంతుణ్ణి పూజించటము కంటే పవిత్రమైన మనస్సుతో ఒక దండం పెట్టినా చాలు, నిజంగా భగవంతుణ్ణి సరో సంతోషపరిచినట్లే. ఆశ్చర్యం కానీ నిజం. భగవద్గీతను కోర్టులో ప్రమాణం చేయటానికి ఉపయోగిస్తారు, స్కూళ్లలో నేర్పించరు. అదే స్కూళ్లలో నేర్పిస్తే కోర్టులకు వెళ్ళే అవసరమే రాదు కదా. కర్మ మార్గంలో పరీక్ష ఘడియలు వస్తూనే ఉంటాయి. ఆటంకాల రూపంలో, సవాళ్ల రూపంలో ఎవరైతే వాటిని నిరంతరం ఎదిరించగల సామర్థ్యం ఉంటుందో వారి జీవితాలే ఒడ్డుకు చేరుతాయి. కొన్నిసార్లు నీ ప్రమేయం లేకుండానే నీ మీద నిందలు వస్తాయి. నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలి అనుకోకు. ఎందుకంటే ఆ సమయంలో భగవంతుడు నీ ఓర్పు, సహనం గమనిస్తున్నాడని తెలుసుకో. ప్రతి ఆవేశం వెనుక చెప్పలేనంత ప్రేమ ఉంటుంది. ప్రతి కోపం వెనుక చెప్పుకోలేనంత బాధ ఉంటుంది. కానీ అది అందరికీ అర్థం కానిది. నీ స్నేహితుడు నీ శత్రువుతో సన్నిహితంగా ఉంటే ఇక నీవు అతనిని కలవకూడదని అర్థము. Thanks for watching. Like, share and subscribe my channel.